80 ఏళ్ల క్రితం పోలవరం ప్రాజెక్టు పేరు రామపాదసాగర్. పోలవరం కడితే నీళ్లు భద్రాచలం రాముడి పాదాలకు తాకుతాయని ఆ పేరు పెట్టారు. 1953లో కేంద్ర ప్రభుత్వం మొదటి పంచవర్ష ప్రణాళికలో ఈ ప్రాజెక్టును చేర్చాలనుకుంది. అప్పట్లో 836 టీఎంసీల నీరు నిలువ ఉంచాలనుకున్నారు. కానీ చాలా గ్రామాలు ముంపుకి గురవుతుండటంతో కెపాసిటీ తగ్గిస్తూ వచ్చారు. ఈ రోజు నిర్మిస్తున్న పోలవరం స్టోరేజ్ కెపాసిటీ 194 టీఎంసీలు. ఒక పేపర్ కప్పు సగం ఎత్తులో రెండు పక్కల రంధ్రాలు పెట్టండి. నీళ్లు గ్రావిటీ ద్వారా బయటకు వస్తాయి. కప్పులో నీరు ఆ రంధ్రాల కన్నా కిందకి పోతే నీళ్లు బయటికి రావు. డ్యామ్ కూడా ఈ కప్పు లాంటిదే. ఈ కప్పుకున్న రెండు రంధ్రాలు కుడి ఎడమ కాలువలైతే రంధ్రాల కింద నిరుపయోగంగా ఉన్న నీరుని డెడ్ స్టోరేజ్ అంటారు. పోలవరం డ్యామ్ నిండా నీరు నింపితే, అంటే 45.72 మీటర్ల ఎత్తు వరకు నీళ్లు నింపితే 194 టీఎంసీల నీరు నిలువ ఉంటుంది. అందులో 119 టీఎంసీల నీరు డెడ్ స్టోరేజ్, అంటే వాడకానికి ఉపయోగపడే స్టోరేజ్ కేవలం 75 టీఎంసీలు మాత్రమే. ఇక ప్రస్తుతం నిర్మాణంలో ఉన్న పోలవరం ఉపయోగం లేని ప్రాజెక్ట్ ఎట్లా అయిందో ఒకసారి చూద్దాం. మన నాయకుల కీర్తికాంక్షకు అంతుండదు. జగన్మోహన్ రెడ్డి గారు తన హయాంలో ప్రాజెక్టు పూర్తయిందన్న పేరు కోసం పోలవరం ప్రాజెక్ట్ని రెండు ముక్కలుగా విడగొట్టారు. మొదటి ఫేజ్లో 41.15 మీటర్ల ఎత్తు, రెండవ ఫేజ్లో 45.72 మీటర్ల ఎత్తు వరకు నీరు నింపుతామని కేంద్రానికి ప్రతిపాదన పంపారు. ఈ 41.15 నెంబర్ ప్రత్యేకత ఏంటి? అది డెడ్ స్టోరేజ్ లెవెల్, అంటే అక్కడి వరకు నీళ్లు నింపినా ఉపయోగించలేరు. అయినా సరే ఇవ్వాల్సిన డబ్బు భారం తగ్గడంతో వెంటనే కేంద్ర ప్రభుత్వం సంతోషంగా ప్రతిపాదనకు ఆమోదం తెలిపింది.
అయితే జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర గైడ్ లైన్స్ ప్రకారం ప్రాజెక్టుని రెండు ముక్కలు చేశామన్నారు.
మనం కట్టే డ్యామ్ హైట్, పూర్తి డ్యామ్ హైట్ కట్టేస్తాం. ఏదైతే 45.7 మీటర్స్ ఏదైతే డ్యామ్, ఆ డ్యామ్ హైట్ పూర్తిగా కట్టేస్తాం. వాటర్ ఇంపౌండ్ చేసేది ఏదైతే ఉంటుందో అది మాత్రమే ఫస్ట్ ఫేజ్లో 41.15 మీటర్స్ ఉంటుంది. ఎందుకనంటే డ్యామ్ సెక్యూరిటీ ప్రకారం కూడా యాజ్ పర్ CWC guide lines ప్రకారము డ్యామ్ సేఫ్టీ అండ్ సెక్యూరిటీ కోసం కూడా ఒకేసారి డ్యామ్నంతా కూడా నింపకూడదు. అది 3 సంవత్సరాలలో నీళ్లు ఇంపౌండ్ చేస్తూ పోవాలి అన్నది dam safety and security norms ప్రకారం CWC guide lines.
ఇది వాస్తవం కాదు. ఈ ఉత్తరం చూడండి. రాష్ట్ర ప్రభుత్వమే ప్రాజెక్టుని రెండు ముక్కలు చేయాలని నిర్ణయించి కేంద్రాన్ని అడిగినట్లు స్పష్టంగా కనిపిస్తుంది.
మరి జగన్ గారు ఇలా ఎందుకు విడగొట్టారు ప్రాజెక్టుని?
పోలవరం పూర్తి చేయాల్సిన బాధ్యత మాదే, మేమే చేస్తాం. మీ దరిద్రమైన చేతులతో ఓపెన్ చేసేదానికి ఆ భగవంతుడు కూడా ఒప్పుకోలేదని అనేక సార్లు ఇక్కడే చెప్పాం, మేమే చేస్తాం స్వామి, మేమే చేస్తాం, నీకంత ఛాన్స్ ఇవ్వము, అయిపోయింది, ఎందుకు టెన్షన్? మేము చేస్తున్నాం స్వామి, మేము చేస్తున్నాం, మేము డిసెంబర్ 21వ తారీఖున కంప్లీట్ చేయబోతున్నాం, 2022లో ఖరీఫ్లో నీళ్లు తీసుకోబోతున్నాం, 18,000 ఇల్లు రేపు.
పోలవరం dam నిండా నీరు నింపితే 1,00,000 కుటుంబాలు నిర్వాసితులవుతాయి. ఈ కుటుంబాలకు దాదాపు 30,000 కోట్ల రూపాయల పరిహారం చెల్లించాలి. అదే నీటి ఎత్తుని 41.15 మీటర్లకు కుదిస్తే 25,000 కుటుంబాలకు 12,000 కోట్ల రూపాయల పరిహారం చెల్లిస్తే సరిపోతుంది. కాబట్టి రెండు ఫేజులుగా విడగొట్టి ఉపయోగం లేని మొదటి ఫేజు గబగబా పూర్తి చేసి శంకుస్థాపన చేస్తే డ్యాం మీద తన పేరు చిరకాలం నిలుస్తుందనుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ డ్యాం వలన ఉపయోగం లేకపోయినా పర్వాలేదు, మన పేరు అర్జెంటుగా చరిత్ర పుస్తకాలకు ఎక్కాలి. దీని అర్థం ప్రస్తుత పోలవరం ఫేజ్ 1 వలన దమ్మిడి ఉపయోగం లేదు. తన నిర్లక్ష్యం వలన ఆ ఫేజ్ 1 కూడా పూర్తి చేయలేకపోయారు జగన్ గారు. ఫాస్ట్ ఫార్వర్డ్ చేస్తే ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం andhra pradesh రాష్ట్రాన్ని పాలిస్తుంది. టీడీపీ జనసేన మద్దతు మీద కేంద్ర ప్రభుత్వం నడుస్తుంది. ఇప్పుడన్నా కేంద్రం మీద ఒత్తిడి తెచ్చి R&R పూర్తి చేసి పోలవరంలో డెడ్ స్టోరేజ్ వరకు కాకుండా నిండా నీళ్లు నింపడానికి ప్రణాళికలు చేసుకోవాలి కదా. అబ్బే, అది పూర్తి చేయకుండా పోలవరం నుంచి బనకచర్లకు 80,000 కోట్ల రూపాయలు ఖర్చు చేసి నీళ్లు ఎత్తిపోస్తానంటారు చంద్రబాబు గారు. ఉన్న పోలవరమే ఇంకా పూర్తి కాలేదు. పూర్తి రిజర్వాయర్ నింపడానికి అవసరమైన 30,000 కోట్ల రూపాయల R&R డబ్బు కేంద్రం ఎప్పుడు ఇస్తుందో తేలలేదు. అసలుకే గతి లేదు మనకు, మళ్ళీ ఈ కొసరు బనకచర్ల అవసరమా? జగన్మోహన్ రెడ్డి గారు నీటి ఎత్తు 41 మీటర్ల కుదించి కేంద్రానికి ప్రతిపాదన పంపడం ఒక పెద్ద తప్పు అయితే, ఆ తప్పు సరిదిద్ది 30,000 కోట్ల R&R తేవాల్సిన చంద్రబాబు గారు బనకచర్ల అంటూ నేల విడిచి సాము చేయడం ఇంకొక పెద్ద తప్పు.